గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్. సో ఇక్కడ చూడొచ్చు సార్, కేటీఆర్ సార్ చెప్పే మాటలు ఇవి. So job calendar, youth declaration bogus, ఇరవై నెలలైనా కొత్త నోటిఫికేషన్ ఏది? ప్రభుత్వంపై మండి మండిపడ్డ కేటీఆర్ హామీల బట్టబయలకు క్యూఆర్ కోడ్లతో కూడిన పోస్టర్ విడుదల అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్, యూత్ డిక్లరేషన్ పేరుతో తెలంగాణలో నిరుద్యోగ యువతకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందనేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. సో నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ బీఆర్ఎస్ విద్యా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ప్రత్యేకంగా రూపొందించినటువంటి పోస్టర్ను గురువారం నుండి ఇక్కడ ఇక్కడ చూడండి సార్, గురువారం నందినగర్ నుంచి ఆ నివాసంలో కేటీఆర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు ముందు యువతకు మోసం చేయడానికి Congress party youth declaration job calendar విడుదల చేసిందనేసి ఇక్కడ మా ఇక్కడ చెప్ప చెప్పారు. అయితే అసలు ఏంటిది జాబ్ క్యాలెండర్ అంటే, గతంలోనే అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎంఏ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు చెప్పారు. మరి గ్రూప్ వన్ మరోసారి రెండో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుందనేసి, మరి గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా రాలేదండి. సో గతంలో ఏదైతే ఇచ్చినటువంటి హామీని ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్తో కూడా నెరవేర్చుకోలేకపోయింది. జాబ్ క్యాలెండర్ ద్వారా వన్ బై వన్ నోటిఫికేషన్ ఇస్తామనేసి చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, అటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయినా సరే చెప్పడంలో సో అటర్ ఫ్లాప్ అయిపోయారు. కానీ అధికారంలో వచ్చి దాదాపుగా టూ ఇయర్స్ దాటిన తర్వాత అయినా కూడా ఒక్కను ఒక్క నోటిఫికేషన్, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇక్కడ అమలు పరచలేకపోయారు. అయితే వాస్తవానికి మరి జాబ్ క్యాలెండరు ఎందుకు డిలే అయిందంటే, మరి ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అవ్వడం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణ అమలు చేసినా కూడా మళ్ళీ ఇంకా డిలే చేస్తూనే ఉన్నారు. సో త్వరలో త్వరలో నోటిఫికేషన్స్ అంటూ నిరుద్యోగులను ఇట్లా చెప్పడంతో అది ఖచ్చితంగా ఎప్పుడో రేపో రేపో వస్తుందనేసి నిరుద్యోగులు దాన్ని నమ్మి ఇప్పుడు దాకా మోసపోయారు. అయితే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ మరి ఖచ్చితంగా మరి అమలు చేస్తారా లేదా అనేది ఒక ఫుల్ క్లారిటీ ఇవ్వాలి. ఒక ఖచ్చితంగా ఒక క్లారిటీ ఉంటే ఖచ్చితంగా నిరుద్యోగులు ఏదో ఒకటి నెక్స్ట్ స్టెప్ వేస్తారు. ఇప్పుడు కొంతమంది నిరుద్యోగులు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయి ఉండి టైం వేస్ట్, మనీ వేస్ట్, ఇవన్నీ వేస్ట్, మరి రేపు మాపు వస్తుందనేసి అనుకొని చదువుకుంటారు. ఇలాంటి తరుణంలో మరి నోటిఫికేషన్ లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. దీనిపై ఒక ప్రత్యేక శ్రద్ధ కూడా వహించాలి. సో ఎంత పాపం చేసావు రేవంత్, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడ ఎంత పాపం చేసావు, ఆడబిడ్డల మధ్య కోట్లాట పెట్టిన కాంగ్రెస్ సర్కార్. ఇక్కడ చూడొచ్చు సార్, అసలు ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా చాలామంది నిరుద్యోగులు నోటిఫికేషన్ వస్తుందనేసి మొన్నటిదాకా ఉన్నారండి. ఇక తర్వాత ఈ ఎలక్షన్స్ వచ్చే టైంకి వచ్చేసరికి ఇక జాబ్ క్యాలెండర్ రాదు ఏం రాదు అనేసి ఇక ఎవరికి వారు పనులు చూసుకోవడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ పైన నమ్మకం అనేది పోవడం జరిగింది. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తే కాంగ్రెస్కు ఈ యొక్క నిరుద్యోగుల పవర్ ఏంటో తెలుస్తుంది. అప్పుడు కానీ ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయకుండా ఉండరు వాళ్ళు. ఖచ్చితంగా ఒక్కసారి దెబ్బ తగిలితేనే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇప్పటికైనా కాంగ్రెస్ దీ ఈ విషయంలో అటర్ ఫ్లాప్ అయింది. ఖచ్చితంగా మీరు ఆ జాబ్ క్యాలెండర్ ఏదైతే అసెంబ్లీ సాక్షిగా చెప్పారో ఖచ్చితంగా నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాము. సో ఇది సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.